Tirupati Shirdi దర్శనం మరియు సేవా టికెట్స్ బుకింగ్, హోటల్స్ బుకింగ్ సదుపాయం కలదు. ఏపీ టూరిజం, రైల్వే టూరిజం కలిగిన authorised booking agency Bhaskar Travels. Micro A T M services, passport slot booking సదుపాయం, ఏ బ్యాంకుకైనా మనీ ట్రాన్స్ఫర్ సౌకర్యం కలదు. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు Bosubomma centre, Jangareddygudem. Contact nine eight four eight double five two one seven three.
Hi అండి, నేను సింహాద్రి రాంబాబు, జంగారెడ్డిగూడెం. వివో ఎప్పుడు వచ్చినా ఒక అద్భుతం సృష్టిస్తామట. అందులో భాగంగానే sixteen G B five twelve RAM లక్ష రూపాయల లోపే, అంటే తొంభై వేల రేంజ్ లో మీకు sixteen G B five twelve RAM అని మీకు అందుబాటులో తీసుకొచ్చింది. అందులో కాకుండా ట్వెల్వ్ జీబీ టూ ఫిఫ్టీ కూడా మీకు అవైలబిలిటీ ఉంది. మెయిన్ గా ఏంటంటే మీ ఇందులో హండ్రెడ్ ఎక్స్ జూమ్ కెమెరా కేవలం ఎక్స్ హండ్రెడ్ అరవై నాలుగు వేల నుంచి ఇందులో స్టార్టింగ్ ఉంది. చూసి మీరు మీ దగ్గర ఎక్స్చేంజ్ ఫోన్ కూడా తీసుకోండి, మీ దగ్గర ఇబ్బంది లేదు. క్వాలిటీ ఈ సంక్రాంతి పండుగ మీరు నీట్ గా బాగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. కొత్త మోడల్ వివోలో మంచి కెమెరాతో వచ్చింది. కానీ ఈ మొబైల్ వచ్చేటప్పుడు ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంది. ఇది చాలా అద్భుతం. ఇందులో వన్ ట్వంటీ వాట్ ఛార్జింగ్. రండి ఒకసారి మా దగ్గర ప్రీ బుకింగ్ చేసుకుని బుక్ చేసుకోండి, అడ్వాన్స్ బుక్ చేసుకోండి. Okay, thank you.
Smart T V news కి స్వాగతం. అధికారంలో ఉన్న పాలకులకు ప్రజల సంక్షేమం చాలా తక్కువ సందర్భాల్లో గుర్తొస్తుంది. ప్రజాస్వామ్యంలో ప్రధానంగా ఎన్నికల సమయంలోనే ప్రజలు గుర్తొస్తారు. అయితే కొందరు పాలకులు మాత్రమే ఇందుకు మినహాయింపు. అలాంటి మినహాయింపు ఉన్న పాలకులను ప్రజలు సుదీర్ఘకాలం గుర్తుపెట్టుకుంటారు. చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెంలో మున్సిపల్ చైర్మన్ బత్తిన నాగలక్ష్మి కూడా ఇదే కోవలో ముందుకు సాగుతున్నారు. నేరుగా ప్రజల వద్దే ప్రజా సమస్యలు పరిష్కరించే ఆలోచనతో మన ఊరు మన వార్డు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గురువారం స్థానిక ఒకటో వార్డులో ఇంద్రజిత్ నగర్ ప్రాంతంలో లాంఛనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కారం దిశగా సచివాలయ సిబ్బందికి ఆదేశాలు ఇచ్చారు. అమ్మఒడి, రేషన్ కార్డులు, ఒంటరి మహిళల పింఛన్, రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్స్ ఇలా ఏ సమస్యలు ఉన్నా ప్రజలు నేరుగా తమ వద్దకు వచ్చి తెలియచేయాలని, వాటిని వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని చైర్మన్ బత్తిన లక్ష్మి తెలిపారు.
అన్నీ వస్తున్నాయండి, బాగానే ఉన్నాయి.
అయ్యో చెప్తానికి ఏముంది, ఆ అన్నీ బాగానే ఉన్నాయండి.
చిన్నగా రాగండి.
చెయ్యూత
రోడ్లును అయ్యే గురించి ఇబ్బందే కానండి, అంతా బాగానే ఉంది.
పింఛను అందరికీ బాగానే వస్తుందండి, ఇబ్బంది లేదు. వాటర్ కూడా ఇబ్బంది లేదండి. రోడ్లే కొద్దిగా ఇబ్బందిగా ఉంది.
అమ్మ వాలంటీర్ నువ్వేనా? ఆవిడ చెప్పే లొకేషన్ నీకు అర్థమైందా?
ఆ
చెప్పు, లొకేషన్ చెప్పమ్మా.
గరుడు పచ్చండి, గరుడు పచ్చండి.
వీధి ఉంటుంది కదా, వీధి అది.
ఏ మానికలో ఇంటికాంచండి.
నగర్కి అటు పక్కన ఇటు పక్కన,
ఆ.
లేవండి అసలు పైన అసలు
గరుడుపక్షి నగర్కి అటు పక్క ఇటు పక్క చెప్పు.
అమ్మ పైన
పక్కనండి, మానికలో ఇల్లు పక్కండి.
పైకి రాకండి, అప్పు
ఇక్కడేగా. ఆ మూర్తి గారు మొన్న మనం విజిట్ చేసాం కదా, అది మొన్న వచ్చాం తెలుసమ్మా, వచ్చామా?
తెలుసు, ఐడియా వచ్చింది.
ఆ, ఆ రోడ్డు
అవి చిన్న చిన్న రోడ్లు కూడా లైట్ లేదండి.
బోర్డర్లు చాలా ఉన్నాయి.
స్తంభం వేస్తానన్నారు, స్తంభం.
ఆ, చెప్పమ్మా.
చివరి వరకు లైట్లు లేవు.
ఆ.
ఆ, అవసరం మంచిది, అది చూసుకొని వచ్చేయండి.
అయ్యి అవన్నీ తుప్పలు కదండి, పాములు అయ్యి పిల్లలు.
ఆ?
స్థానిక మహిళలు పలు సమస్యలను ప్రస్తావించారు. పాలెం గంగమ్మ అనే మహిళ తన కూతురుకు అమ్మఒడి రాలే రావడం లేదని చైర్మన్ దృష్టికి తీసుకొచ్చింది. విద్యుత్ అధిక బిల్లులు వచ్చిందని, అమ్మఒడి నిలిచిపోయిందని ఆమె అన్నారు. దీనిపై పూర్తి వివరాలు చెప్పాలని, వెంటనే పరిష్కార చర్యలు తీసుకోవాలని సచివాలయ సిబ్బందికి తెలియజేశారు. ఒకటో వార్డులో ప్రారంభమైన ఊరు మన వార్డు కార్యక్రమం ఇరవై తొమ్మిదో వార్డులలో కొనసాగుతుందని, ప్రజా సమస్యలను నేరుగా తమ దృష్టికి తీసుకురావచ్చని పట్టణ అధ్యక్షులు చిటికెల అచ్యుతారామయ్య తెలిపారు.
మొత్తం మున్సిపాలిటీ పరిధిలో ఇరవై తొమ్మిది వార్డులు ఉన్నాయి. ఇరవై తొమ్మిది వార్డుల్లో కూడా మౌలిక మౌలిక సదుపాయాలు కానీ, అలాగే సంక్షేమ పథకాలు కానీ ప్రజలకి ఏ విధమైన అభివృద్ధి జరిగిందని చెప్పి నేరుగా ప్రజల వద్దకే పాలన అనే కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా, వారి యొక్క భావనకు అనుగుణంగా మన ఊరు మన వార్డు అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి జంగారెడ్డిగూడెం పట్టణ ప్రథమ పౌరురాలు గౌరవనీయులు శ్రీమతి బత్తిన నాగలక్ష్మి గారికి, వార్డు కౌన్సిలర్ గారు ముప్పాన్ రమణ గారికి, అలాగే నా సహచర కౌన్సిలర్లకు, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జంగారెడ్డిగూడెం పట్టణం అంతా కూడా ఎంతో దినదిన అభివృద్ధి చెందుతుంది. మరి ఈ కార్యక్రమం ఈ రోజున ప్రజల వద్దకి ప్రజలు కోరుకోకుండానే మేమే ప్రజల వద్దకు రావడం అనేది ముఖ్య ఉద్దేశం. మరి ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి. ఎక్కడ కూడా ఈ విధమైన వినూత్నమైన కార్యక్రమం ఎక్కడ జరగలేదని చెప్పి చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ వార్డులో ఉన్నటువంటి సీసీ రోడ్లు గతంలో ఉన్నటువంటి రాళ్ళు రప్పలతో నడవలేక ఇబ్బందులు పడి చాలా నరకయాతన అనుభవించే వాళ్ళం. మరి ఈ రోజున అన్నింటినీ కూడా మరి ఫుల్ స్టాప్ పెట్టి ఈ రోజున ఇక్కడ సీసీ సీసీ రోడ్లన్నీ కూడా వేయడం కూడా జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్ర ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, పెన్షన్లు కానీ, అమ్మఒడి కానీ, ఆసరా కానీ, చేయూత పథకాలు కూడా అన్ని అందుతున్నాయి. అలాగే చిన్న చిన్న సమస్యలు, చిన్న డ్రైన్స్ కానీ, అలాగే వీధి లైట్లు చిన్న సమస్యలు చెప్పారు. మరి గౌరవ చైర్పర్సన్ గారు కౌన్సిలర్ సహకారంతో అధికారులను కూడా కోఆర్డినేషన్ చేసుకొని మరి దాన్ని కూడా వెంటనే మేము కూడా చేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగింది అని తెలియజేస్తున్నాం.
ఈరోజు జంగారెడ్డిగూడెం పట్టణంలో మున్సిపాలిటీ పరిధిలో మన వార్డు మన ఊరు అనే కార్యక్రమాన్ని మన మున్సిపల్ చైర్పర్సన్ గారు బత్తిన నాగలక్ష్మి గారు ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిది వార్డులు కూడా ఈ పెట్టడం జరిగింది ఈ కార్యక్రమాన్ని. మరి ఈ కార్యక్రమంలో మేము ఒకటో వార్డుకి రాగానే ఇంద్రజిత్ నగర్లో ఉన్న ప్రజలందరూ కూడా మాకు సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చెప్పడం జరిగింది. అవన్నీ కూడా పరిష్కరించడానికి మేము ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పటికే వార్డులో ప్రతి గడప గడపకి మా సంక్షేమ కార్యక్రమాలు వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది తీసుకెళ్తా ఉన్నారు. అలాగే హెల్త్ పరంగా కూడా జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా ఈ రోజున ఎవరికి ఏ- ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆరోగ్య సురక్ష ద్వారా మాకు తెలియజేయమని మా వా- మా సచివాలయం ఏఎన్ఎంలు కూడా వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇలా ప్రతి కార్యక్రమాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లి మీకు ఏ అవసరతలు ఉన్నాయి, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి, మీకు ఎలాంటి సంక్షేమ పథకాలు వచ్చినాయా రాలేదా, రాకపోతే ఏం చేయాలనే ఆలోచనతో ఈ రోజు చైర్మన్ గారు మరి ఒక అడుగు ముందుకేసి ఈ కార్యక్రమాన్ని పెట్టడం చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ చింతలపూడి నియోజకవర్గాన్ని మేమందరం కూడా నాయకులు కార్యకర్తలు అందరం కష్టపడి ఈ నియోజకవర్గాన్ని మళ్ళీ జగనన్న గారికి గిఫ్ట్ గా ఇస్తామని ఈ సందర్భం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.